నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఏప్రిల్ 22వ తేదీ నుంచి కొత్త చట్టం అమల్లోకి రానుంది. ఈ నేపథ్యంలో కువైట్ దేశవ్యాప్తంగా మార్చి 29 నుంచి ఏప్రిల్ 4వ తేదీ వరకు కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు తనిఖీలు నిర్వహించింది. ఈ యొక్క తనిఖీలలో భాగంగా రికార్డు స్థాయిలో మనం చూసుకుంటే 54,894 ఉల్లంఘనలు జారీ చేశామని చెప్పేసి, 87 మంది డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్న యువకులను అదుపులోకి తీసుకున్నాము. 1387 రోడ్డు ప్రమాదాలు జరిగినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంటు పేర్కొంది. ట్రాఫిక్ ఉల్లంఘనలతో పాటు కువైట్లో నివాస మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు సంబంధించిన 42 మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పేసి, అందులో 12 మందికి అకామా లేదు, 21 మంది చట్ట ప్రకారం వాంటెడ్ వ్యక్తులను చెప్పేసి, 6 మంది యజమానుల నుంచి పరారీలో ఉన్నట్లు నివేదించబడిందని చెప్పి అధికారులు తెలియజేశారు. తీవ్రమైన ట్రాఫిక్ నేరాలు పాల్పడినందుకు మరొక 56 మందిని అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే 26 వాహనాలు మరియు 16 మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకుని, మద్యం సేవించి వాహనాలు నడుపుతూ ఉన్న 9 మంది డ్రైవర్లను మరియు మాదక ద్రవ్యాలు కలిగి ఉన్నందుకు ఒక వ్యక్తిని అరెస్టు చేశామని చెప్పేసి, ప్రాంతీయ స్థాయిలో మనం చూసుకుంటే హవల్లీ ట్రాఫిక్ విభాగం 17,901 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేయగా, హైవే పెట్రోలింగ్ విభాగం 7,383, ముబారక్ ఆల్ కబీర్ గవర్నరేట్లో 6,624 ఉల్లంఘనలు, ఫర్వానియా ప్రాంతంలో 6,534 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.